పుస్తక పఠనంతోనే విషయ పరిజ్ఞానం అందుతుందని నల్గొండ జిల్లా మిర్యాలగూడ మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి, డీఎస్పీ రాజశేఖర్ రాజులు అన్నారు. నవతెలంగాణ పబ్లికేషన్స్ ఆధ్వర్యంలో స్థానిక ఎన్ఎస్పీ క్యాంపులో ఏర్పాటు చేసిన నవ తెలంగాణ పుస్తక ప్రదర్శనను వారు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పుస్తకం చదవడం అలవాటు చేసుకోవడం వల్ల విషయ పరిజ్ఞానంతో పాటు విజ్ఞానం అందుతుందని అన్నారు. గతంలో ఎందరో మేధావులు పుస్తకాలను చదివేవారని, వాటి ద్వారా నేర్చుకున్న విషయాన్ని ప్రజలకు వివరించి చైతన్యపరిచేవారని వివరించారు. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చాక పుస్తక పఠనం మర్చిపోయారని అన్నారు. గూగుల్ యాప్ ద్వారా అన్ని విషయాలను క్లుప్తంగా తెలుసుకుంటారే కానీ దాని ద్వారా పూర్తి సమాచారం తెలుసుకోలేకపోతున్నారని చెప్పారు. కేవలం పుస్తకాలలోనే పూర్తి సమాచారం ఉంటుందన్నారు. చిన్నారులు మొదలుకొని వృద్ధుల వరకు ఉపయోగపడే ఎన్నో పుస్తకాలు నవ తెలంగాణలో దొరుకుతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు డబ్బికార్ మల్లేష్, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు Veerapalli Venkateswarlu, Ravi Naik, doctor Mallu Gautam Reddy, Bavandla Pandu, Ragireddy Mangareddy, Parasuramulu, MD Amjad, Lakshminarayanam, doctor J Raju, Kiranmayi, Madhavareddy, Nava Telangana division reporter MD Ayub, division incharge Chada Srinivasa Reddy, reporter Vadapalli Ramesh, Shyam Sundar Reddy, book house incharge Raghuvaran తదితరులు పాల్గొన్నారు.
ఈ పుస్తక ప్రదర్శన అనేది ప్రజల్లో చేతనం తీసుకొచ్చేందుకు అనేక రకాల పుస్తకాలు, కవిత్వం కానీ, తర్వాత వ్యాసాలు కానీ, గత అమరవీరుల యొక్క వాళ్ళ చరిత్ర, దాంతో పాటు భవిష్యత్తులో ఏ విధంగా చేతనం తీసుకురావాలనే ఉద్దేశంతో పుస్తకాలు ముద్రించబడుతుంది. ఈ పుస్తకాలు చిన్నోళ్ళ నుంచి వృద్ధుల వరకు కూడా ఎంతో ఉపయోగం ఉంటుంది. ఈ పుస్తకాలను కొనుగోలు చేసి నవతెలంగాణ అభివృద్ధికి సహకరించాలని కోరుతున్నాం. ఈ యొక్క పుస్తక ప్రదర్శన ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా వచ్చిన మా డిఎస్పీ సారు రాజశేఖర రాజు గారు, అదేవిధంగా మా ప్రియతమ నాయకులు మాజీ ఎమ్మెల్యే రంగన్న గారికి, అదేవిధంగా రాష్ట్ర కమిటీ సభ్యులు మల్లేశన్న గారికి, అదేవిధంగా సీనియర్ జర్నలిస్ట్ మన హమీద్ సార్ గారికి, అదేవిధంగా అస్లాం భాయ్ గారు కూడా, రమేష్ సార్ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ,
ప్రతి సంవత్సరం కూడా భగత్ సింగ్ వర్ధంతి సందర్భంగా నవ తెలంగాణ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ బుక్స్ అన్ని కూడా పాత పుస్తకాలతో పాటు లేటెస్ట్గా వచ్చినటువంటి పుస్తకాలు కూడా అనేక కోణాల నుంచి వచ్చినటువంటి పుస్తకాలన్నింటినీ సేకరించి ఇది ప్రజలకు చేరేయాలనేటువంటి ఆలోచనతో నవ తెలంగాణ బుక్ హౌస్ వాళ్ళు మరి ఈరోజు ఈ స్టాల్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ సాహిత్యం అనేది చాలా అవసరం. ఎందుకంటే దేశ చరిత్ర, ప్రపంచ చరిత్ర, తర్వాత ఈ పాలక వర్గాలు, చట్టాలు, ఈ పరిస్థితులన్నీ ఎప్పటికప్పుడు మనం తెలుసుకోవాలంటే పుస్తకాల ద్వారానే, సాహిత్యం ద్వారానే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మరీ చాలా అవసరం. ఎందుకంటే గ్రంథాలయ ఉద్యమాలు, స్వాతంత్ర ఉద్యమంలో, వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటాల్లో కూడా ఈ గ్రంథాలయాలు, తర్వాత పుస్తకాలు, క్లాత్, సాహిత్యము, కల్చరల్ వాటి వల్లనే ప్రజలకు అవగాహన కల్పించడం అనేది జరుగుతుంది. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఏం జరుగుతుందో చూస్తున్నాం. యుద్ధ మేఘాలు కమ్ముకొస్తా ఉన్నాయి. దానికి ఎవరు కారకులు? తర్వాత మూడో ప్రపంచ యుద్ధం వస్తే అసలు మానవ మనుగడే ఉండదు, మొత్తం భూతపాలు కావాల్సింది తప్ప ఇంకోటి కాదు. ఎందుకు వస్తుంది, దానికి కారకులు ఎవరనేది తెలుసుకోవాలంటే ఈ సాహిత్యం ద్వారా, పుస్తకాల ద్వారానే సాధ్యమవుతుంది. మన దేశంలో కూడా అనేక కొత్త కొత్త విషయాలు వస్తూ ఉన్నాయి. తగాదాలు లేని దగ్గర తగాదాలు, మతతత్వం పేరుతోటి, లేకపోతే ప్రాంతీయతత్వం పేరుతోటి, భాషాపరంగా, లేకపోతే మరొక రకంగా, ఇట్లా అనేక రకాల సెంటిమెంట్స్ సమాజానికి ప్రజలకు అవసరం లేనటువంటి ఆలోచనలతోటి ఇలా అనేక మంది తమ స్వార్థ రాజకీయాల కొరకు సమాజాన్ని మొత్తం చీల్చి ప్రజల మధ్య ఐక్యత లేకుండా దేశ అభివృద్ధి కుంటుపడేటువంటి పద్ధతుల్లో మరి ఆ రకంగా వ్యవహరించడం అనేది జరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇటువంటి అభ్యుదయ సాహిత్యం ఇక్కడ నవ తెలంగాణ బుక్ హౌస్ వాళ్ళు ప్రత్యేకంగా అమ్మే పుస్తకాలన్నీ కూడా చూస్తే ఏంటంటే స్వాతంత్ర ఉద్యమంలో త్యాగం చేసినటువంటి భగత్ సింగ్ ఏంటి, గాంధీ గారేంటి, అంబేద్కర్ గారేంటి, పూలే గారేంటి, దేశం కొరకు ఎట్లా త్యాగాలు చేశారు, దేని కొరకు చేశారు, రాజ్యాంగం ఏంటి, ఇట్లా మన అందరూ కలిసిమెలిసి ఉండాలి, హిందూ ముస్లిం క్రిస్టియన్ సిక్కు అనేటువంటి తేడా లేకుండా ఇట్లా సమాజానికి దేశానికి ప్రజలందరికీ ఉపయోగపడేటువంటి ఒక మంచి ఆలోచనలు, మంచి సాహిత్యం, మరి సమాచారంతో ఈ పుస్తకాల్లో ఉంటుంది. ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా పని ఒత్తిళ్లున్నా కూడా హాజరైనటువంటి మన డిఎస్పీ గారిని.
ఈ నవ తెలంగాణ పబ్లికేషన్స్ వారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఏర్పరిచినటువంటి ఈ పుస్తక ప్రదర్శన చాలా సంతోషకరమైన విషయం. పిల్లల్లో, ముఖ్యంగా విద్యార్థుల్లో, యువతలో పుస్తక పఠనం అనేది చాలా తగ్గిపోతూ ఉన్నది. ప్రతిదీ కూడా షార్ట్గా మనకు అవసరమైనంత వరకు సబ్జెక్టు గురించో లేకపోతే ఆ ఒక్క ప్రశ్నకి సమాధానం చూసుకోవటానికో గూగుల్ సెర్చ్ అనేది ప్రతి మనిషికి పూర్తి స్థాయిలో అలవాటు అయిపోయింది. తద్వారా ఒక కాంప్రహెన్సివ్ స్టడీ అనేది మనుషుల్లో కొరబడతా ఉంది. ఆ క్రమంలో ఎంతో మంది మహానుభావుల జీవితాలకు సంబంధించినవి, వాళ్ళు చేసినటువంటి గొప్ప గొప్ప పనులకు సంబంధించినవి, అదేవిధంగా దేశ చారిత్రక భౌగోళిక అంశాలకు సంబంధించినటువంటి పుస్తకాలు ఈ విధంగా ప్రదర్శనకు పెట్టి పలువురికి అందించడం అనేది చాలా గొప్ప విషయం. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతూ, మీ కార్యక్రమం ప్రతి సంవత్సరం ఇట్టే మీరు చల్లగా జరుపుకోవాలని, 10 మందికి పుస్తక పఠనాన్ని, పుస్తక పరిజ్ఞానాన్ని అందించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you.
తెలంగాణ బుక్ హౌజ్ వారు ఈ సాహిత్య అకాడమీకి సంబంధించి మిర్యాలగూడ పట్టణంలోని అమరవీరుల స్తూపం దగ్గర ఇక్కడ పుస్తక ప్రదర్శనను పెట్టడం జరిగింది. ఈ సాహిత్య అకాడమీ ఇక్కడ ఉన్నటువంటి పట్టణ ప్రజలందరికీ కూడా ఈ సాహిత్యం అనేది అభ్యుదయ సాహిత్యం వరకే పుస్తకాలు లభించడం కాదు, చిన్న పిల్లల నుంచి మొదలు పెడితే పెద్దల వరకు అన్ని రకాలమైనటువంటి సాహిత్యం మొత్తం కూడా ఇక్కడ అమ్మటానికి, మరి సబ్సిడీ మీద అమ్మటానికి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ కూడా అన్ని రకాల పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి కాబట్టి మీకు నచ్చినటువంటి ఎలాంటి పుస్తకమైనా కూడా ఇక్కడ కొనుక్కుంటానికి అవకాశం ఉంది. లేదా మీరు ఆర్డర్ చేసినా ఆ రకంగా సప్లై చేయబడుతుందని చెప్పి మిర్యాలగూడ పట్టణ ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ పుస్తక ప్రదర్శన ఈనాడు యువతరానికి ఆనాడు మహనీయులు రాసినటువంటి గ్రంథాలను, మహనీయుల చరిత్రను, ఆనాడు జరిగినటువంటి అనేకమైన పోరాటాలు, ఆనాడు చేసినటువంటి ఉద్యమాల రూపాలను పుస్తకాల రూపంగా నవ తెలంగాణ ప్రజల మధ్య తీసుకొచ్చింది. ఈనాడు యువత కానీ, ఈనాడు చదువుకుంటున్నటువంటి విద్యార్థులు కానీ, విద్యార్థులకు యువతకు ఈ పుస్తకాలు ఎంతో తోడ్పడతాయి అనేది కూడా మేము భావిస్తా ఉన్నాం. ఈ పుస్తక ప్రదర్శన వల్ల కొంతమంది ఇప్పుడు సెల్లులలో, సోషల్ మీడియాలో సెల్లులలో వచ్చినాయి చూస్తున్నారు, పక్కకు పడేస్తున్నారు. ఒక పుస్తకం చదివితే మన మైండ్కు ఎంత ఎక్కువ, ఒక పుస్తకం చదివితే గతంలో మహనీయుల పరిస్థితులు ఇలా ఉన్నాయా అనే పద్ధతుల్లో నేర్చుకుంటేందుకు పుస్తకం మనకెంతో తోడ్పడుతుంది.
ఈ పట్టణంలో ఉన్నటువంటి విజ్ఞానవేత్తలందరూ కూడా ఇక్కడ లభించేటటువంటి పుస్తకాలను చూసి మీరు విజ్ఞానాన్ని అభివృద్ధి చేసుకోవడం కోసం ఈ పుస్తకాలను తీసుకోవాలి. దీంట్లో ముఖ్యంగా భారతదేశ చరిత్ర, మరి మన రాజ్యాంగం, దానికోసం పోరాటం చేసిన వాళ్ళు, కులాలు ఎలా వచ్చినాయి, తర్వాత మూఢనమ్మకాలు, ఆరోగ్యం ఒక్కొక్క గుండె, కిడ్నీ ఇలాంటి వాటి గురించి హెల్త్ పాయింట్స్ ఉన్నటువంటి పుస్తకాలు కూడా ఉన్నాయి. మరి అట్లనే పిల్లలు ఆడుకోవడానికి కావాల్సినటువంటి మినిమం జ్ఞానం, అంటే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు రాజకీయంగానైనా మా వివిధ రూపాల్లో పుస్తకాలు ఇక్కడ ఉన్నాయి. మీ ఇంగ్లీష్ అభివృద్ధి చేసుకోవడానికి కావాల్సిన పుస్తకాలు కూడా ఇక్కడ ఉన్నాయి.